ఆ ఫోన్ అమ్మేసి కారం పొడి పట్టియాలంట.
పలగొట్టాలా?
బిఎన్ రెడ్డి ఉండట.
బియ్యం బస్తాలు వేస్తున్నాడు ఆయన. లుంగీలు తెస్తుండు అడుగు ఆయన పోయిన కాడికి.
లుంగీలాట తెస్తున్నావా అంటుడు.
మైక్ మార్చి వచ్చిన నేను. ఏం చెప్తున్నా ఆయన? చెవులు వినిపించవు, మైక్ మార్చి వచ్చిన.
బైక్ మర్చి వచ్చిన చూడు ఆయన. ఏడుందో అదే చెప్పండి చెప్పంటు. ఏడుందో అంటుడు మైక్.
ఆ?
ఏడుందో అంటుడు అది.
ఆయన ఇంటికి పోయిండు.
ఇంటికి పోయినాడ. ఏమో ఏడుందో ఇక ఆయన కేరక ఇక మాట్లాడతాడు. ఇంటి తాళసేయి అంట.
ఆ లుంగి.
తాళసేయి, తాళసేయి, ఇంటి తాళసేయి.
ఏంటిది?
ఇంటి తాళసేయి అంట.
ఈయన ఏం చెప్తుండు?
ఇంటి తాళసేయి, తాళసేయి అంట, తాళసేయి అంట.
తలేనా?
తాళం చేయి బాబు, తాళం, తాళం ఇట్లా ఇట్లా తాళం చేయి.
షటర్లా?
తాళం చేయి కావాలంట, ఇంటి తాళం. అట్లనే.
జర ఏం చెప్తాడు అని అర్థమైతలేదు.
హలో, ఇంటి తాళం చేయి అంట.
ఇంటికాడ ఎవరురంట?
ఇంటికాడ తాళం చేయి అంట, తాళం చేయి. ఇంటికాడ తాళం చేయి అంట, తాళం చేయి, ఇంటి తాళం చేయి. అవి చెప్తలేడు ఆయనకి, ఎన్ని వస్తలేదు చెప్తే మిషన్ తెస్తా అంటే ఏడుందో చెప్ప.
ఆయన ఈయన ఏడున్నంట, ఈయన ఎక్కడ పోయినంట, నన్ను ఇడిచిపెట్టిపోయిండు.
ఏడుండ అంటే అంటుండు. బిఎన్ రెడ్డి ఉండట.
బియ్యం బస్తాలు వేస్తున్నాడు.
బిఎన్ రెడ్డి ఉండట.
బియ్యం బస్తాలు వేస్తున్నాడు.
బిఎన్ రెడ్డిలో ఉండట, హైదరాబాద్ బిఎన్ రెడ్డిలో ఉండట.
బియ్యం బస్తాలు తెస్తున్నాడు.
బిఎన్ రెడ్డిలే హైదరాబాద్, హైదరాబాద్ సిటీలా.
సీట్లు తెస్తున్నాడు.
నీకు ఎక్కువ మాట్లాడు. ఇక ఈయనకి ఏం రాదు. సరే, ఏం చెప్పినా ఆయన వినిపించుకుంటున్నాడు కదా. బియ్యం రేట్లు ఉన్నావని నువ్వు అంటున్నావు, ఆయన బియ్యం బస్తాలు అంటున్నావు, ఆయన బియ్యం బస్తాలు అంటున్నాడు. తాళం చేయి అంటే ఆయనకు
బాగా వేసేసాడు.
ఆయన లుంగీలు తెస్తుండు అడుగు ఆయన పోయిన కాడికి.
లుంగీలాట తెస్తున్నావా అంటుడు. లుంగీలాట తెస్తున్నావా అంటుడు. లుంగీలాట.
లుంగీలు తేవాను, ఆయన పోయిన లుంగీలు తెస్తానుకో.
లుంగీలాట తీసుకురా. తాళం చేయి.
ఇంట్లో కారం పొడి ఉందేమో అడుగు ఫస్ట్ ఆయనని. ఇంట్లో కారం పొడి ఉందేమో అడుగు ఫస్ట్ ఆయనని.
తాళం చేయి.
ఆయన నన్ను ఇడిచిపెట్టిపోయిండు. ఏం చెప్తుండే?
కారం పొడి లేదంట, లేదంట. ఇంట్లో ఉందంట, పట్టియాలంట. కారం పొడి పట్టియాలంట, కారం పొడి పట్టియాలంట.
కారం పొడి పట్టియలేదంట ఇంకా.
పట్టియాలంట.
వీడికి రావణం. ఇది ఏ ఊరు?
ఇది మాల్.
ఆయనకు చెప్పే జరా.
ఇది మాల్, మాల్, ఇది మాల్ కాడికి రమ్మంటుడు. ఇది మాల్. ఇక్కడ చింతపల్లి పోతాడు, చింతపల్లి మండలం.
ఆయన పొద్దుగాల ఇడిచిపెట్టిండు. ఆయన బాత్రూమ్ పోతాను పోయిండు, అటే పోయిండు. బాత్రూమ్ పోతాను పోయిండు, అటే పోయిండు. నన్ను ఇడిచిపెట్టిపోయిండు.
ఆయన హైదరాబాద్ పోయిండట, ఆయన బిఎన్ రెడ్డి ఉన్నట.
బియ్యం బస్తాలు అమ్ముతున్నాడు.
BN Reddy, BN Reddy Hyderabad, BN Reddy, BN Reddy తెలుసా హైదరాబాద్లో?
ఎంత దూరం ఇది?
ఇడికెళ్ళ 40-50 కిలోమీటర్లు, 50. ఆయన కిరాయి కంటే పైసలు కొట్టు, పైసలు లేవంటే మరి ఆయన తన
కిరాయికి పైసలు కొట్టవాను. ఆయన కొట్టపోతే ఈ ఫోన్ నీకు ఇచ్చొస్తా అని చెప్పు. పోతే ఈ ఫోన్ నీకు ఇచ్చొస్తా అని చెప్పు.
అడిగి ఇక అంటుండు, మరి పైసలు అంటే కొట్టు, లేకపోతే ఫోన్ అమ్ముకుంటా, లేకపోతే ఫోన్ అమ్ముకుంటా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
ఫోన్ అమ్ముకుంటాడని చెప్పు.
ఫోన్ అమ్ముకుంటా, ఫోన్ అమ్ముకుంటా.
ఫోన్ అమ్ముకుంటా, ఫోన్ అమ్ముకుంటా. 50,000 ఫోన్ ఇది, నీకే అమ్ముతా అని చెప్పు. ఆయన కథలు పడుతున్నా ఆయన. నీకే 50,000 ఫోను 500 ఇచ్చే నేను వెళ్ళిపోతా మా ఊరికి.
ఇంటి తాళసేయి అంటే ఏడుంది అంటుడు. ఇంటి
తాళాలు నా ముడతాలకు లేవే. ఇగో గిది ఉంది, గిది గిది ఉంది, బీరువా తాళం ఉంది.
ఈ తాళసేయి, తాళసేయి గది ఏడు బీరువా తాళాలు ఉన్నమాట. ఇంటి తాళసేయి లేవట, ఇంటి తాళాలు లేవంటుండు సారు.
ఆ బాడ్కావుకి చెప్పు నేను ఎటు రావాలా అని అడుగు. ఆ బాడ్కావు వినబడదు.
అది ఫోన్
ఆ మైక్ ఎత్తుకొని పోయిండు, గో చెవులో పెట్టి మైక్ ఎత్తుకొని పోయిండు ఆ బాడ్కావు.
అదే అదే సరే సరే, ఈ ఫోన్ అమ్ముకొని బంద్ చేయి ఇప్పుడు నేను చెప్తా, బంద్ చేయాలి, చేయి ఇప్పుడు నేను చెప్తా, బంద్ చేయాలి,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
బంద్ చేయాలి. ఫోన్ బంద్ చేసుకో, ఫోన్ బంద్ చేయవా ఇక?
ఇక్కడ రావే, నాకు భయం అవుతుంది.
ఏంటి ఎట్లా ఫోన్ కానీ
ఈ ఊరు నాకు తెలియదు, అంత కొత్త.
మీది ఏ ఊరు జిల్లా?
మాది హైదరాబాద్ సికింద్రాబాద్ అవతల అయితే పొద్దుగా టమాటాలు తెద్దామని టమాటాలు లోడ్ పంపించిండు.
మరి వీడికి ఎట్లా వచ్చినావు మరి?
పొద్దుగాల బులోరలా టమాటాలు లోడ్ తీసుకొని వచ్చిండు. ఆ టమాటాల లోడ్లో నన్ను ఎక్కించుకొని వచ్చిండు. ఇక నువ్వు ఈయనే ఉండు అన్నాడు. మైక్ తీసుకుంటూ వెళ్ళిపోయిండు. కిరాయికి రూపాయికు రూపాయలు ఎట్టున్న బట్టలు అట్నే ఉన్నాయి. పొద్దుగాల 4 గంటలకు లేచి వచ్చిన. ఎటు చేయాలి ఏం అర్థం. ఈయన ఏం చెప్తుండు వినబడతలేదు అల్లోటి.
ఆయన ఏం చెప్తున్నా అంటే ఆ ఫోన్ అమ్మేసి
పలగొట్టాలనా పలగొట్టాలనా
అమ్మంటుడు, 500కు అమ్ము,
పలగొట్టాలనా? ఇది ఇది 50,000 పోనే ఇది ఎట పలగొట్టాలి?
అమ్మేసేవాడు. నేను చెప్తూ ఆయన ఏమంటుడు, 500కు అమ్మి 500కే 500కు అమ్మి.
5,000 ఈ తీసుకో 500.
ఇప్పుడు అనా ఆయన ఉంటావా? ఇప్పుడు పైసలు కొన్ని అడగాలి మనం కూడా. అదే మనకు అదే కనపడుతుంది కానీ
50,000 పోనే. ఇగో కొత్త ఫోన్ ఇది. ఇంకో ఈఎంఐలో తీసుకున్నాం కొత్త ఫోన్, పెద్ద ఫోన్ ఇది.
అదే అదే అదే
అది నన్ను ఇచ్చిపెట్టిపోయిండు. టమాటాలు టమాటాలు అని కూడా టమాటాలు ఎక్కించుకొని వచ్చిండు. ఇక నన్ను ఇచ్చిపెట్టిపోయిండు. ఇగో మళ్ళీ చేస్తుండు జర అడిగే.
నేను అడుగుదాం, అడుగుతా అడుగుతా అడుగుతా.
ఆ టమాటాలు ఏడున్నాయి అడుగు. టమాటాలు లోడ్ వేసుకొచ్చిండు మళ్ళా.
హలో, టమాటాలు అంటే ఏడున్నావా అవి? హలో, టమాటాలు అంటే ఏడున్నావా అవి? హలో, తీసుకునే సంగతి చూద్దాం కానీ ఇప్పుడు టమాటా లోడ్ అంటే ఏడున్నాయి?
అదే అదే, ఆ లోడ్ వేసుకొచ్చుడు అంటుండు ఆయన. వేరే ఎక్కడ కొత్త నాకు. ఆ? ఇయ్యలేదుగా మరి మీకే.
అని రావాను, ఈడికి రావాను.
వీడికి రమ్మంటుండు ఆయన.
నాకు కిరాయికి పైసలు లేవు. ఆ ఫోన్ అమ్మేసి ఒక 200 నాకు కొట్టి 300 నువ్వేనా వేసుకో నువ్వు.
ఆయ్. అదే.
తీసుకుంటావా పోను? తీసుకో.
తీసుకో.
తీసుకుంటావా పోను? తీసుకో.
తీసుకో.
500 ఈ కిరాయికి ఇక. ఆడు రాడు.
అడుగుదాం అడుగుదాం. లేడుగానే కూడా నాకు అడుగుదాం.
నువ్వే తీసుకోవే.
అదే అదే.
నాకు అవసరం లేదు, అది అమ్ముకో, ఇంకా 10,000 వస్తాయి.
ఆ టమాటాలకు రావన్నాడు, టమాటాలు పోయినాయి, అన్నీ పోయినాయి.
సరే సరే, మీకు తెలుసు కూడా. జరసేపు ఆగు, జరసేపు ఆగితే మనం లీడ అడుగుతా ఇస్తా. కానీ జరసేపు ఆగు, జరసేపు ఆగు. అదే దండగానే లేదు పైసలు పైసలు దండగానే.
ఈ మీదే ఊరు?
ఈ ఊరే.
ఈడేడు ఉంటావే?
ఎన్ని ఉంటుంది.
అంతేనా? గుర్తుపట్టలేనా?
తెలియదు.
మాది ఈ ఊరేనే.
ఎవరు కొడుకును?
మాది ఈ ఊరే. ఈ కథనే మేము యూట్యూబ్లో వీడియోలు చేస్తాం అన్నట్టు.
మరి వీడియోలు.
వీడియోలు చేస్తాం అన్నట్టు. ఇప్పుడు తప్పిపోయిన మనుషులు ఉంటారుగా, గిట్నే తప్పిపోయిన మనుషుల్ని గిట్నే మాట్లాడి ఏమైనా చేస్తారా లేకపోతే కాపాడతారా అని మేము వీడియోలు చేస్తాం. వాళ్ళ కెమెరా ఉంది చూడాలి. అట్లా తప్పిపోయిన మనుషులు నీ లెక్క ఆదుకుంటారా లేకపోతే ఏ ఓను అని పక్కకి వేస్తారా అని వీడియోలు తీస్తాం అన్నట్టు మేము.
అదే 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 అదే.
అట్లా ఏమనుకోకే పెద్ద మనిషి, మంచిగా చేసినావు నువ్వు.
మాకు
ఎందుకంటే ఇట్లా ఎవరు మాట్లాడరు, కొంతమంది వెళ్ళిపోరా తిక్కపోరా అని తిరుగుతారు అన్నట్టు.
ఏయ్, అవునవును.
నువ్వు మంచిగా సంలాయించి మీ ఓనికి పైసలు ఇచ్చి పంపిస్తా అని చెప్తున్నావు అన్నట్టు.
అవును కదా.
ఇట్లా సంలాయించి చెప్పడం మంచి పద్ధతి అన్నట్టు.
సరే సరే మరి.
అట్లా దీనికి అనుకుంటాం.
అదే.
సరే నానే.
సరే సరే.
ఆయగోవచ్చు కెమెరా దిక్కు ఆయ, ఇట్లా చేయలేపు ఆయను.
హాయ్.
ఓకేనే.